హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో పిల్లలు స్నాక్ అడిగినప్పుడు క్విక్గా చేసే రెసిపీ అండి. చాలా ఈజీ. ఓన్లీ 2 eggs ఉంటే చాలు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే క్యారెట్, హాఫ్ క్యారెట్ అయితే సరిపోతుంది. నేను తీసుకున్న క్వాంటిటీ 2 eggs కాబట్టి హాఫ్ క్యారెట్ పీల్ రిమూవ్ చేసి అది గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న ఆనియన్ చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. సో ఇంకా మీ దగ్గర క్యాప్సికమ్ ఇంకా అట్లా ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను ప్రజెంట్ అయితే క్యారెట్ ఒకటి యాడ్ చేశాను. సో అందులో ఒక పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొంచెం చిటికెడు పెప్పర్ పౌడర్ టేస్ట్ కోసం, అలాగే పించ్ ఆఫ్ సాల్ట్, అలాగే కొంచెం red chilli powder. Green chilli అయితే నేను వేయట్లేదు, ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేస్తున్నాను కాబట్టి చిన్నపిల్లలకి. సో కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ ఇవి మొత్తం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మొత్తం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో 2 eggs break చేసుకొని వేసుకోవాలి. నేనైతే 2 eggs తీసుకున్నాను, మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఎక్కువ ఎగ్స్ తీసుకోవచ్చు. సో 2 ఎగ్స్ని మొత్తం మిక్సర్తో మిక్స్ చేశాను అనమాట. సో బ్యాటర్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ప్యాన్ పెట్టుకొని, గుంట పునుగునాల ప్యాన్ ఉంటుంది కదా, సో ఆ ప్యాన్ పెట్టుకొని ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టుకొని బటర్ ఉంటే బటర్, నెయ్యి లేదా ఆయిల్ మీకు ఇష్టమైంది ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నాను. సో నెయ్యి వేసిన తర్వాత నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని వేసుకొని 2 సైడ్స్ బాగా కాలనివ్వాలన్నమాట. ఎందుకంటే మనకి ఎగ్గు కదా, సో లోపల నుంచి బాగా ఉడకాలి కాబట్టి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాము ఒకవైపు. సో 5 మినిట్స్ అయితే అయిపోయింది, ఒకవైపు కుక్ అయిపోయింది. దాన్ని సెకండ్ వైపు కూడా కుక్ చేసుకుందాము. ఒక 1 మినిట్లో రెండో సైడ్ కూడా కుక్ అయిపోయింది. సో అంతే అండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ ఎగ్ పుంగనాలు రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిన ఏం చేయాలో తెలుసు కదా, please do like, share and subscribe to my channel. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకండి. ఎగ్ తినని వాళ్ళకి ఇది చాలా యూస్ అవుతుంది. Thank you, thanks for watching.